హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎగ్ bonda తయారు చేశాను. ఎగ్ బోండాకి కావలసిన పదార్థాలు: వన్ కప్పు శనగపిండి తీసుకున్నాను, వన్ స్పూన్ వాము, వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు, one spoon salt, one spoon కారం, వన్ స్పూన్ గరం మసాలా, ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, పుదీనా కొంచెం కట్ చేసుకుని కలుపుకున్నాను. తరువాత సోడా ఉప్పు వేసుకున్నాను హాఫ్ స్పూను. వాటర్ వేసుకుని కలిపేసుకుందాము. మన బజ్జీ పిండిలాగా కలిపేసుకోవాలి. అలా స్మూత్గా రావాలి మనం కలుపుకుంటే. ఎగ్స్ నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. ఇలా మధ్యగా కట్ చేసుకున్నాను ఎగ్స్ని. ఇంకా సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, నేను అలా కట్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో ఆయిల్ కాగింది చూడండి, ఇలా ఎక్కువగా పట్టించి వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఈ ఎగ్ బోండాని, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఆ మిగిలిన శనగపిండిలో కొంచెం ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి వేసి నేను మెత్తని పకోడీ వేసుకున్నాను. మిగిలిన పిండి వేస్ట్ అవ్వకుండా ఇలా చేసుకున్నాను నేను. ఓకేనండి, మన ఎగ్ bonda రెడీ అయిపోయింది. మెత్తని పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి, చాలా స్మూత్గా బాగుంది మెత్తని పకోడీ కూడా. మా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు ఒక లైక్ చేయండి. ఎగ్ని అలా మధ్య భాగంగా కట్ చేసుకుని బోండాని అందులో కొంచెం కారం, కొంచెం ఆనియన్స్, కొంచెం సాల్ట్ వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఓకేనండి, బాయ్ అండి.